వెరికోస్ వెయిన్స్ సమస్యతో బాధపడుతున్న వారికి బెంగళూరుకు చెందిన డాక్టర్ ఎంవి భాస్కర్ అందించారు అనంతపురం నగరంలోని కావేటి మల్టీ స్పెషాలిటీ ఆస్పత్రిలో ఇరవై నాలుగో తేదీ ఆదివారం కన్సల్టేషన్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు అనేక మంది ఈ సమస్యతో బాధపడుతున్నారని అలాంటి వారిని ఉద్దేశించి ఉచిత కన్సల్టేషన్ నిర్వహిస్తున్నట్లు డాక్టర్ భాస్కర్ తెలిపారు సమస్యను అలాగే వదిలేస్తే మరింత ప్రమాదంగా తయారయ్యే అవకాశం ఉందని డాక్టర్ భాస్కర్ తెలిపారు సమస్య మొదలైనప్పుడే చికిత్స అందిస్తే శాశ్వత పరిష్కారం దొరుకుతుంది ప్రజలకు సూచించారు నమస్తే నేను డాక్టర్ భాస్కర్ ఎంవి ఇంటర్నేషనల్ రేడియాలజిస్ట్ ఫ్రమ్ బెంగళూరు అద్వెంటో హాస్పిటల్ అండి ఈ లోపల వెరికోస్ వెయిన్ అనేది ఎక్కువ చాలా జనాల్లో కనబడుతుంది దాని నుంచి చాలా అపాయాలుగాను ఉండాలండి చాలా మందికి వెరికో స్వైన్ లెస్ గా ఉంటే ట్రీట్మెంట్ వద్దు ఇలాంటిది యోచనలు ఉంటాయండి కానీ వెరీ వెలికోస్ వెయిన్స్ కాంప్లికేషన్స్ అయితే మొదలు పెడితే ఎక్కువ తొందరలు వస్తాయి లైక్ వాపులు రావచ్చు బ్లాక్ స్కిన్ కావచ్చండి అల్సర్ కావచ్చు టైమ్స్ క్లాట్ అయ్యి హార్ట్కి వెళ్ళి అక్కడ పల్నరీ త్రాంబాంబోలిజం అని జీవ ప్రమాదం కూడా కావచ్చండి ఇలాంటి వెలికోస్ వెయిన్స్ మేము ఎక్కువ ట్రీట్ చేసి ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండి చాలా మందికి బాగా చేశాము ఆల్మోస్ట్ కంప్లీట్ క్యూర్ అని చెప్పవచ్చండి ఈ అనంతపురం మన అనంతపురం జిల్లా నుంచి మాకు బెంగళూరుకి చాలా మంది వస్తున్నారండి అక్కడ నుంచి అక్కడే వచ్చి కొన్ని జనాలకి మనకి హెల్ప్ చేద్దామని కాబట్టి ఫ్రీ క్యాంప్ చేయాలని మేము డిసైడ్ చేశాము కాబట్టి ఈ భానువారం అంటే ఇరవై నాలుగో తేదీ మార్నింగ్ అంటే నవంబర్ ఇరవై నాలుగో తేదీ అండి మార్నింగ్ పది గంటల నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకు అక్కడ మా ఫ్రీ క్యాంపు లభ్యం ఉంటుంది నేనే స్వయంగా వచ్చి జనాలు వచ్చే వాళ్ళు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళని చూసి అవశ్యం అంటే కలర్ డాప్ చూసి మీకు ఏ చికిత్స సూక్తమో అనేది నేను నా అడ్వైజ్ ఇస్తానండి థ్యాంక్ యూ సో మచ్ అండి